Vemulawada ఇరవై ఆరవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిరీష ప్రసాద్ను గెలిపిస్తే వార్డులో ఉన్న అన్ని పెండింగ్ పనులను పూర్తి చేస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. సిర్రం శిరీష ప్రసాద్కు మద్దతుగా సోమవారం ఇరవై ఆరున వార్డులో జరిగిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ వార్డులో ఉన్న అన్ని సమస్యలు పూర్తి చేస్తామని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి vemulawada మున్సిపల్లో కూడా అధికార పార్టీ ఉంటే అభివృద్ధి చెందుతుందని అన్నారు. ప్రజలు మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముప్పిడి శ్రీనివాస్, ముప్పిడి శ్రీధర్తో పాటు కాంగ్రెస్ నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఈ ప్రాంత అభివృద్ధి కోసమై కృషి చేస్తున్నటువంటి మన శ్రీనగర్ని ఆశీర్వదించాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ ఇద్దరిని లావణ్య శిరీష గారిని గెలిపించాలి. శ్రీనగర్ గారికి చప్పట్లతో స్వాగతం పలకాలని కోరుతున్నాను. మహిళా సోదరులందరూ చప్పట్లు చప్పట్లు కొట్టి స్వాగతం పలకాలి. స్వాగతం సుస్వాగతం. ఆది శ్రీనగర్ గారికి ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రజల తరఫున స్వాగతం సుస్వాగతం. ముగుస్తుందండి. అన్నగారు మళ్ళీ వేరే గారికి పోవాలి. అన్న మహిళా సోదరులందరూ ముందరికి ప్లీజ్. అన్న అక్క అక్క మీరే మరి ఆ దుకాణం దగ్గర రండి ప్లీజ్, అందరి ఇక్కడ రండి. ముందుకు వస్తే ఎందుకంటే అన్నగారి యొక్క సందేశం వినిపిస్తుంది. మీరు దయచేసి అందరూ ఇటు రండి, దయచేసి ప్లీజ్. సమయం తక్కువ ఉంది, దయచేసి అర్థం చేసుకోండి, అందరూ ఇటు రండి. పదకొండవ తారీఖు జరిగే ఎన్నికలు తెలుసు. ఆ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించి నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమైంది. ఆ సమయం ఎంతో దూరం లేదు. పదకొండవ తారీఖు పొద్దు నుండి స్టార్ట్ అవుతుంది. దయచేసి మీరంతా మరి ఆదిశీలన టికెట్ ఇచ్చినటువంటి శ్రీరం శిరీష గారికి మరియు అలాగే పుట్టి లావణ్య గారికి మీరు అధిక మెజార్టీతో గెలిపించి.
నమస్కారం చెప్పుకుంటున్నాను. మన ఇరవై ఏడవ వార్డులో ఎఫ్ఎల్లో ఉండే ఈ ఇల్లు గురించి మన లావణ్య రమేష్ కష్టపడి మనం గెలిచి మన పనులు మనం చేసుకోవాలి, మనం గెలవాలి. శిరీష ప్రసాద్ కూడా మన ఇరవై ఆరో వార్డు మనం గెలవాలి, మన కష్టాలు తీరాలని వాళ్ళు ముందుకు వచ్చినందుకు వాళ్ళకి ఓటు వేసి అధిక మెజార్టీతో వాళ్ళని గెలిపించాలని, మన పనులు చేసి వాళ్ళు చేద్దాము అని వాళ్ళు కష్టపడి ముందుకు వచ్చినందుకు వాళ్ళని గెలిపించాలని కోరుకుంటాను. జై కాంగ్రెస్.
ఎమ్మెల్యే ఆది శ్రీనివాసు గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, నా అక్క చెల్లెమ్మకు, అన్న తమ్ముడు అందరికీ నమస్కారం. నేను ఇరవై ఆరో వార్డు నుంచి నిలబడుతున్నా. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. నేను ఏ సమస్య ఉన్నా మీ బిడ్డగా ముందుకు వచ్చి చేస్తానని కోరుకుంటున్నాను. మేము ఏ ఏ వ్యాపారం లేని వారు, మీ సమస్య ఏదున్నా చేస్తామని కోరుకుంటున్నాం. మాకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఓటు వేయాలని కోరుకుంటున్నాము. ఇరవై ఆరు ఇరవై ఏడు వార్డు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ పదకొండవ డేట్ రోజు చేతి గుర్తుపై ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. మన ఇరవై ఏడవ వార్డులో సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి సమస్యను పరిష్కరిస్తానని తెలియజేసుకుంటున్నాను. రోడ్లు, మోరీ, డ్రైనేజ్లు, పెన్షన్లు రాని వారికి పెన్షన్లు, ఇండ్లు లేని వారికి ఇండ్లు, ఏ సమస్య అయినా తెలుసుకొని పరిష్కరిస్తారని తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించవలసిందిగా మన వార్డు ప్రజలందరినీ వేడుకుంటున్నాను. దయచేసి చేతి గుర్తుపై ఓటేసి గెలిపించండి.
అన్న తమ్ములకు నమస్కారాలు. కార్నర్ మీటింగ్లో భాగంగా ఇక్కడికి విచ్చేసిన ప్రభుత్వ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి నమస్కారాలు. అలాగే ఇక్కడ స్టేజ్ పై ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ముందున్న ఆడపడుచులకు, అక్క చెల్లెలకు అందరికీ నమస్కారాలు. vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు మమ్మల్ని నమ్మి టికెట్ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా సతీమణి సిర్రం శిరీష ఇరవై ఆరో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అభ్యర్థిగా బరిలో ఉంది. దయచేసి ఒక అవకాశం ఇవ్వండి. మాకు ఎలాంటి వ్యాపారాలు లేవు, ఎలాంటి ఎటు పోయే సమస్యలు లేవు. ప్రొద్దున లేస్తే మీలో ఒకటిగా, మీ కుటుంబీకుడిగా ఉంటాను. ఇంకొక విషయం దయచేసి ఒకటి గమనించాలి, నాయకుడిగా కాదు సేవకుడిగా నన్ను గుర్తించండి. మీలో ఒక ఒక యువతకు అవకాశం ఇచ్చినందుకు ఆది శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి. అలా సహాయంగా ఐదు వేల రూపాయలు పోస్ట్ ఆఫీస్ లో ఫిక్స్ డిపాజిట్ చేస్తాం. అలాగే ఏ ఇంట్లో ఆడబిడ్డ కళ్యాణం జరిగినా నా వంతుగా ఐదు వేల నూట పదహారు రూపాయలు సహాయంగా చేస్తాను. దయచేసి అక్క చెల్లెలు కూడా గమనించగలరు. చేతి గుర్తుపై ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మధ్యలో రావడం జరిగింది. ఇప్పటికే అనేక మార్లు ఈ వార్డులో రావడం, మీ మధ్యలో నాలుగు మాటలు చెప్పి మీ మద్దతును అడిగినటువంటి సందర్భం. నిన్నటి రోజు గడప గడప కూడా వచ్చి ఓటును అభ్యర్థించి ఇరవై ఆరు వార్డులో శిరీష ప్రసాద్ను చేతి గుర్తుపైన గెలిపించమని కోరినా, ఈ రోజు కూడా మళ్ళీ కోరుతున్నా, ఇరవై ఆరు వార్డులో సిర్రం శిరీష ప్రసాద్కు చేతి గుర్తు ఓటు వేసి గెలిపించాలని, అదేవిధంగా ఇరవై ఏడో వార్డుల బుట్టి లావణ్య రమేష్ గారికి చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించమని మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరూ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి సర్కార్కి అండగా రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకు ఆశీర్వాదంగా ఈ రెండు వార్డులతో పాటు మీ స్నేహితులు బంధువులు కూడా vemulawada పట్టణంలో ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి వారికి ఫోన్ ద్వారా కూడా సమాచారం ఇచ్చి చేతి గుర్తును గెలిపించాలని, తద్వారా vemulawada పట్టణంలో అభివృద్ధి జరగడానికి మీ సహకారాన్ని అందించాలని చెప్పి ఈ సందర్భంగా పేరు పేరున పేరు పేరున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీ ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి, మీ ఆశీర్వాదాన్ని చేతి గుర్తుకి ఇవ్వండి, మీ ఆశీర్వాదాన్ని శిరీషకి ఇవ్వండి, మీ ఆశీర్వాదాన్ని లావణ్యకి ఇవ్వండి. చేతి గుర్తు గెలవాల్సిన అవసరం అత్యవసరం వివరాలు ఉన్నటువంటి సందర్భంలో మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ vemulawada మున్సిపల్ పుట్టి ఇది మూడో ఎన్నిక జరుగుతుంది. మొదటి ఎన్నికల్లో మీరంతా భారతీయ జనతా పార్టీకి మున్సిపల్ పాలక వర్గాన్ని అప్పచెప్పారు. రెండో ఎన్నికల్లో మీరంతా ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీకి అప్పచెప్పారు. అంటే ఇప్పుడు జరిగిన రెండు ఎన్నికల్లో ఒకసారి బీజేపీ వంతు అయిపోయింది, ఓసారి బీఆర్ఎస్ వంతు అయిపోయింది. మరి ఇప్పుడు ఎవరు వంతు దయచేసి ఆలోచన చేయండి. చేయగలరు చేయగలరు. ఈ ఇప్పుడు వంతు vemulawada మున్సిపల్లో చేతి గుర్తు. ఎందుకు చేతి గుర్తు గెలవాలి, ఎందుకు బీఆర్ఎస్ బీజేపీకి ఓటేయద్దు, అది కూడా ఇవాళ చేయాలి కదా, అది కూడా చర్చ జరగాలి కదా. నేను మిమ్మల్ని ఒప్పించాలి, మెప్పియాలి, మీ ఓటు తీసుకోవాలి, మీ సంతృప్తిపరంగా పనులు చేయాలి. అడుగుతున్నా, ఆ పదేళ్లలో జరిగిన అభివృద్ధి ఏంది, ఈ రెండేళ్లలో జరుగుతున్న అభివృద్ధి ఏంది? ఆ పదేళ్లలో జరిగిన అభివృద్ధి చూడండి, ఈ రెండేళ్లలో జరిగిన అభివృద్ధి చూడండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల అభ్యర్థిగా ఇదే కార్నర్లో మీ అందరి ఓటుతోని ఆశీర్వాదం మీరు గెలి మీరు గెలుపొందిన తర్వాత, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత జరుగుతున్న పనులు ఎన్ని తల్లి ఎన్ని తల్లి ఎన్ని తల్లి ఆలోచన చేయమంటుంది. ఆ పదేళ్లలో పడాబట్టేటువంటి పనులన్నీ, ఆ పదేళ్లలో గాలి వదిలేసే పనులన్నీ మీ బిడ్డగా గాడిలో పెడుతున్నాడు లేదా, పట్టాలకు ఎక్కిస్తుంది లేదా ఆలోచన చేయమని కోరుతుంది. అన్నదాడు కేసీఆర్ ఏమని జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేను నాడు నా లగ్గం ఇక్కడ ఇదే రాజన్న ఆలయాన్ని వంద కోట్లు తక్షణం ఇస్తూ ఏటా వంద కోట్లు ఐదు వందల కోట్ల అభివృద్ధి చేస్తాను. చేసిందా తల్లి? చేయలే. మన కేటీఆర్ మీటింగ్ పోయి రామగిరికి కేటీఆర్ పేరు కేటీఆర్ మీటింగ్ పేరు ఎక్కడికి? బహుశా చెక్కపల్లి రోడ్డు గారి పేరు కావచ్చు, అంతేనా? కేటీఆర్ ఏమన్నాడు?
మా జర్మనీ రమేష్ అన్న ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప ఆది శ్రీనివాస్ అనే రూపాయల పని జరిగిందా అన్నాడు. అన్నాడు కదా. మీ కళ్ళ ముందు కనిపిస్తున్న అభివృద్ధి రూపాయి రామ వందల కోట్ల పని జరుగుతుందా లేదా? తిప్పాపూర్కి వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడి కేటీఆర్ వేలాడికి వచ్చి తిప్పాపూర్కి వచ్చి మొదటి మీటింగ్లో ఇదే మాట్లాడినాడు. ఆయన ఎదురుగా మూడో బ్రిడ్జి పనులు నడుస్తున్నాయి లేదు. ఈ మధ్య సిరిసిల్లకు తిప్పాపూర్ కరీంనగర్ మీరు పోతే ఎడమ వైపు పదేళ్ళ కింద ఆగిపోయిన బ్రిడ్జి పనులు మొదలుపెట్టిన లేదా? పన్నెండు కోట్లు తల్లి, పన్నెండు కోట్ల రూపాయలు వాళ్ళు పడాలు పెట్టిన బ్రిడ్జి పనులు చేస్తుంటే నీ కళ్ళ కనిపించలేదా కేటీఆర్ అడుగుతున్నా. అంతేకాదు రెండో మీటింగ్ మహాంకాళి గుడి ముందు మటన్ మార్కెట్ మధ్యలో పెట్టింది. ఆయన కూడా ఇదే మాట అన్నాడు. అక్కడ కూడా ఏం చేసింది మీ ఆది శ్రీనివాస్ అనమాట అన్నాడు. అరే నువ్వు నిలబడ్డటువంటి బండి అడుగు జాగా ఎనభై ఫీట్లు అయింది తండ్రి, రోడ్డు ఎనభై ఫీట్లు అయింది. నున్నగా మొరమోసున్నారు మీ నాయకులు ఉన్న మొరమోసులు అనుకుంటున్నామో. ఈరోజు బ్రిడ్జి నుంచి దేవాలయం వరకు ఎనభై ఫీట్ల రోడ్డు యాభై సంవత్సరాల కళ నెరవేరుతుందా లేదా? నలభై ఏడు కోట్లు తల్లి దానికి నలభై ఏడు కోట్లు కేటీఆర్ గారు నీవేదైతే రెండో మీటింగ్ మటన్ మార్కెట్ మహంకాళి దేవాలయ మధ్యలో చేసావో, ఏం చేసిండు మీ ఆశీర్వాదమో, నీ అడుగులో ఉన్న రోడ్డు నలభై ఏడు కోట్లతో ఈ రోజు ఈ బిడ్డ మీ బిడ్డ చేస్తుండు తల్లి, మీ బిడ్డ చేస్తుండు. నలభై యాభై సంవత్సరాల కళ నెరవేరుతున్నారు. అరే నీకు కళ్ళు కనిపిస్తలేదు. మొన్న తల్లి అనేది కళ్ళద్దాలు పంపి బిడ్డని నేను అనుకుంటా కళ్ళద్దాలు పంపినా ఆయన కంటి ఏవో కంటి ఆపరేషన్ చేయవలసి వస్తాను. కానీ మనం వచ్చే డబ్బులు పెట్టించి ఇంకో గ్యారెంటీలో భాగంగా రేషన్ కార్డు ఆ పదేళ్లలో పది రేషన్ కార్డులు మన రేషన్ కార్డు తీసి సన్న బియ్యం ఇచ్చింది. ఈ విధంగా అన్ని ఆరిట్లు ఐదు చేసుకున్నాం. ఇంకొకటి చేయాలి, అది కూడా చేస్తాం తల్లి. చేయకపోతే ఇంకో నీకు లేదా? మేము దొరకమా మీకు? అర్థమైందమ్మా? ఒకటేకో చేస్తున్నాం. ఈయనేదో దాచిపెట్టిపోయిందట, మనం నాలుగు వేలు చేయమంట. అరే ఎన్ని లక్షల కోట్లు అప్పు తీసుకుపెట్టాడు కేటీఆర్ అంటున్నా. ఈ కల్వకుంట్ల కుటుంబంలో రాష్ట్రాన్ని అడ్డంగా దోచుకొని అప్పులపాలు చేసి ఎనిమిది లక్షల కోట్ల అప్పు తల్లి నెలకు ఆరు వేల కోట్ల వడ్డీ కడుతుంది. నెలకు ఆరు వేల కోట్ల వడ్డీ. రెండు వేల పద్నాలుగు డెబ్బై వేల కోట్ల అప్పే కదా, పదేళ్ల పరిపాలన ఎనిమిది లక్షల కోట్లు. ఒకవేళ నువ్వు ఆ అడ్డంగా సంపాదన కోసం ఈ ఎనిమిది లక్షల కోట్లు అప్పు తీసుకురాకపోతే నాలుగు వేలు కమ్మ పెన్షన్ ఆరు వేలు ఇచ్చుకుంటే స్తోమత మన తెలంగాణకు ఉండే తల్లి, మన తెలంగాణకు ఉండే. మీ దుష్పరిపాలన వల్ల, మీ అహంకారపూరిత పరిపాలన వల్ల ఈరోజు తెలంగాణలో ఆర్థిక పరిస్థితి చితికిపోయినా రేవంత్ రెడ్డి సర్కార్ కష్టపడుతూ ఇన్ని పనులు చేస్తుంది. నిన్న మన చొప్పదండి విషయం కదా అన్నాడు, నిన్ను తుమ్మల నాగేశ్వరరావు అన్నాడు, vemulawada గుడికి అభివృద్ధి కంకణ బద్దులను ఉన్నాం, పేదల దేవుడికి అభివృద్ధి తీసుకుపోతామని ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఈ రోజు గుట్టి లావణ్య, ఈరోజు రమేష్ గారిని, శిరీష హరి హరిప్రసాద్ గారిని చేతి గుర్తు ఓటు వేసి గెలిపించమని, తమ సమాజ స్థాపన కోసం సామాజిక సేవలో, సాంఘిక సేవలో ఈ రాజకీయ వేదిక ఇప్పుడు సరైన కాంగ్రెస్ అని ఎంచుకొని ఇద్దరు ఈ పార్టీ ద్వారా పోటీ చేస్తున్నారు. వీళ్ళ వెనుక నేనున్న తల్లి ఆది శ్రీనివాస్ గారు, నేనున్న తల్లి అంటున్నా. కావాల్సింది శిరీష, లావణ్య. దయచేసి పెద్ద మనసు చేసుకొని మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని చెప్పి కోరుతూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇవాళ ఈ మీటింగ్ రాని కూడా కొంచెం నా మాట చెప్పండి. ఆది శ్రీనివాస్ గా నా మాటగా, మీ బిడ్డ మాటగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎవరు ఏమనుకుంటారో చెప్పి అనుకోకండి. ఒకవేళ
నేటి సాయంకాలం ఐదు గంటలతో ప్రచారం ముగుస్తున్న సందర్భంలో నేటి రోజున గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు కార్నర్ మీటింగ్ రావడం జరిగింది. ఈ కార్నర్ మీటింగ్ లో అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని పిలుపునిచ్చ పిలుపునిచ్చిన సంగతి మన వార్డు ప్రజలందరికీ తెలిసిన విషయమే. పోతే మన వార్డు అభివృద్ధి చెందాలంటే శాసనసభ్యులు గారు చెప్పిన విధంగా ఒక మారు బీఆర్ఎస్ పార్టీకి, ఒక మారు బీజేపీ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఈసారి మున్సిపల్ పై కాంగ్రెస్ జెండా ఎగురితే vemulawada పట్టణంతో పాటు vemulawada వార్డు ఇరవై ఐదవ వార్డు ఇరవై ఎనిమిదవ వార్డులు అభివృద్ధి చెందుతాయన్న విషయాన్ని గమనించి దయచేసి చేతి గుర్తుపై ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే vemulawadaలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మీరు చూస్తూనే ఉన్నారు. ఆలయ అభివృద్ధి కావచ్చు, పట్టణాభివృద్ధి కావచ్చు. ఇప్పటి వరకు చిన్న పెద్ద కులాల కుల సంఘాలకు అన్నిటికీ కలిసి దాదాపు ఒక యాభై కుల సంఘాల కుల భవనాల కొరకు కృషి చేయడం జరిగింది. ఎవరు? ఆది శ్రీనివాస్ గారు. ఏదైతే ఇక్కడ తనకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు అభ్యర్థిని గెలిపించినట్టయితే రేపు ఏ సమస్య అయినా, ఏ మౌలిక సదుపాయమైనా, వార్డులోకి సంబంధించినటువంటి ఏ మౌలిక సదుపాయమైనా ఇప్పుడు శిరీష గెలిస్తే అక్కడికి పోయి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి అడుగుతుంది, మనకు ఆ ఫండ్ తీసుకొస్తుంది, మన వార్డు డెవలప్మెంట్ అవుతుంది, మన వ్యవస్థ డెవలప్మెంట్ అవుతుంది. కావున దయచేసి ప్రజలు ఓటు వేసే ముందు ఆలోచించి ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా మీ ఓటును సద్వినియోగం చేసుకోవాలని మరొక మారు కోరుతూ చేతి గుర్తుకు ఓటు వేసి శిరీష ప్రసాద్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఆది శ్రీనివాస్ నాయకత్వం, ఆది శ్రీనివాస్ నాయకత్వం, ఆది శ్రీనివాస్ నాయకత్వం.